క్యాంపెయిన్ అంతా ఎలా సాగుతుంది, జనాల ఆదరణ ఎలా ఉంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓటర్స్ ఏం అడుగుతున్నారు, ఎలా మాట్లాడతారు?
కంపేర్ టు జనరల్ ఎలక్షన్ పోల్చుకుంటే
ఇప్పుడు చూస్తే జాతీయ పార్టీ లైక్ కాంగ్రెస్, బీజేపీ దాన్ని ఎలా
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక బ్లాక్ మెయిలర్ నిలబడ్డాడు. రేవంత్ రెడ్డిని కూడా, రేవంత్ రెడ్డి దాన్ని
వాళ్ళని గెలిపిస్తే ఇలా జరుగుతుందని మీరు చెప్పేస్తారు.
రైట్, నన్ను గెలిపిస్తే నేను కొట్లాడేది ఏంటంటే,
నమస్తే Qube TV, నేను మీ సరిత. ఈరోజు మనతో పాటు warangal, khammam, nalgonda పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి chandra kranthi kumar గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
రైట్, సో క్యాంపెయిన్ అంతా ఎలా సాగుతుంది, జనాల ఆదరణ ఎలా ఉంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓటర్స్ ఏం అడుగుతున్నారు, ఎలా మాట్లాడతాం, ఎలా రిసీవ్ చేస్తున్నారు మిమ్మల్ని?
అంటే కంపేర్ టు జనరల్ ఎలక్షన్ పోల్చుకుంటే ఇది కొంచెం విద్యావంతుల ఎలక్షన్స్. ఎందుకంటే అందరు డిగ్రీ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు మాత్రమే మాకు ఓటేస్తానికి అవకాశం ఉంటుంది. సో అప్పుడు ఏంటంటే నేను ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు నార్మల్గా మేము వెళ్ళాల్సింది ఏంటంటే గవర్నమెంట్ ఆఫీసెస్, టీచర్లు, తర్వాత విద్యార్థులు. విద్యార్థులు అంటే పీజీ కంప్లీట్ చేసిన వాళ్ళు, డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు group one group two prepare అయ్యే వాళ్ళు, మెగా డిఎస్సి ప్రిపేర్ అయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళ లైబ్రరీలో ఎక్కువ మంది చదువుకుంటున్నారు. మొన్న లాస్ట్ నేను దాదాపు పది రోజుల కాడ నుంచి నేను క్యాంపెయిన్ చేస్తున్నా. వెళ్తున్న ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ యొక్క ఆదరణ ఏంటంటే ఇప్పటి వరకు ఉన్న రాజకీయ పార్టీలు అన్నీ వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ యొక్క సమస్యలకు పరిష్కారం చూపించలేదు, వాళ్ళ గురించి ఎవరు కొట్లాడలే. సో వాళ్ళ కొట్లాడే ఒక నాయకుడు కావాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పటివరకు అన్ని రాజకీయ పార్టీలతో పాటు ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇంతకుముందు యాభై ఏళ్ళు పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, వీళ్ళందరూ ఏం చెప్పారంటే మీకు ఉద్యోగాలు వేస్తాం ఉద్యోగాలు వేస్తామని చెప్పి చెప్పిండ్రు. ఈ ప్రభుత్వ ఉద్యోగాలు అనేది వాళ్ళు అనుకున్నంతప్పుడు పదిహేను లక్షల మంది యువత ఉందండి. పదిహేను లక్షల మంది యువతకు పదిహేను లక్షల మంది పదిహేను లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు. ఎందుకంటే గవర్నమెంట్ చేతిలో అంత ఉండయి. వాళ్ళ చేతిలో ఉన్న మొత్తం ఉన్న జనాభాలో వన్ పర్సెంట్ మాత్రం వాళ్ళు చేయగలటానికి అవకాశం ఉంటుంది. మిగతా తొమ్మిది లక్షల మంది, ఎనిమిది లక్షల మంది ఇప్పుడు వీళ్ళైతే ఇచ్చిన నిరుద్యోగ ప్రకటన కూడా మ్యాక్సిమం ఎంత ఒక పదివేలు లోపు ఉంటుంది. అదే గ్రూప్ వన్ గ్రూప్ టూ అయితే ఒక ఆరు వందల డెబ్బై ఎనిమిది ఇచ్చిండ్రు. అంటే మిగతా వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, మిగతా వాళ్ళ గురించి వీళ్ళు ఎప్పుడూ ఆలోచన చేస్తలేరు. ఇంకొకటి ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి అంటే telangana వచ్చినప్పటి నుంచి కూడా వీళ్ళు గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేయలే. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవ్వకుంటూ ఒక్కొక్కరికి నిజంగా వాళ్ళ యొక్క వయస్సు దాటిపోతుంది, ఒక్కొక్కరికి బట్టతలు వస్తుంది, పొట్ట వస్తుంది. అంటే ఇన్ని ఇన్ని వ్యయ ప్రయాసాలు కూడా ఒక ఒక ఉద్యోగానికి అప్లై చేసిన తర్వాత దాన్ని ప్రిపేర్ కావాలంటే హైదరాబాద్కి వచ్చి ఒక అరవై వేల రూపాయలు కోచింగ్ పెట్టాలి, ఒక ఎవ్రీ మంత్ ఐదు ఆరు వేల రూపాయలు హాస్టల్కి పెట్టాలి. ప్రతిరోజు వాళ్ళు చదువుకోవడానికి హాస్టల్ వీలు కాదు, వాళ్ళకి మన స్టడీ హాల్కి వెళ్ళాలి, ఒక సెవెంటీన్ హండ్రెడ్ నుంచి రెండు వేల రూపాయలు పెడతారు. అంటే ఇన్ని వ్యయ ప్రయాసాలు చేసినా కూడా ఈ ఎగ్జామ్ సరిగా జరుగుతుంది చదవగానే ఒక వాళ్ళకి అపనమ్మకం ఉంది. సో వాళ్ళు ఏం కోరుకున్నారంటే ఎవ్రీ ఇయర్ ఒక క్యాలెండర్ ఇస్తే, ఉద్యోగ ప్రకటన క్యాలెండర్ ఇచ్చేస్తే, జాబ్ క్యాలెండర్ వస్తే ఎవరైతే చదువుకునే వాళ్ళు, ఎవరైతే బాగా ఇంట్రెస్ట్ ఉంటే నేను ఖచ్చితంగా జాబ్ కొట్టగలను అనుకునే వాళ్ళు దానికి వెళ్ళిపోతారు. మిగతా వాళ్ళు ఏంటంటే వాళ్ళు ప్రైవేట్ ఆ సెక్టర్కి వెళ్ళిపోతారు. మిగతా దానికి ప్రత్యామ్నాయం చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు కోరేది ఒకటి, యువత కోరేది ఒకటి ఏంటంటే డెఫినెట్గా మనకు జాబ్ క్యాలెండర్ అనేది వచ్చే విధంగా మీరు కొట్లాడండి సార్ అని చెప్పి వాళ్ళు కోరుకుంటారు.
రైట్, ఇప్పుడు చూస్తే జాతీయ పార్టీ పార్టీలు, ఇటు చూస్తే రాష్ట్ర పార్టీలు లైక్ కాంగ్రెస్, బీజేపీ మనకి బాగా అధికారంలోకి వచ్చింది. ఏం చేస్తుందో కూడా మనకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఎట్లా బీఆర్ఎస్ కూడా తెలుసు, దాని పాలన కూడా మనకు తెలుసు. ఇంత పెద్ద పార్టీల నుంచి మీరు ఎలా ఢీకొనబోతున్నారు?
ఎస్ ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక బ్లాక్ మెయిలర్ నిలబడ్డాడు.
దాన్ని దాన్ని ఎలా
ఆయన అందరినీ బ్లాక్మెయిల్ చేయడం ఆయన పని. ఆయనకు ఇప్పటికి కూడా తీన్మార్ మల్లన్న ఇంకేంది, ఆయన ఇప్పటి వరకు కూడా నిలబడ్డ ప్రతి, ఇంతకుముందు బీజేపీలో చేరిండు, తర్వాత ఇప్పుడు ఒక గాడిద దొరికింది, మళ్ళీ గుర్రం దొరికేంత వరకు ఈ గాడిద ఎక్కుతా అని చెప్పిండు.
ఎవరు సార్ ఆయన?
తర్వాత కాంగ్రెస్కి వచ్చాడు. కాంగ్రెస్కి వచ్చినా రేవంత్ రెడ్డిని కూడా, రేవంత్ రెడ్డి దాన్ని ఇంత పొడుగున్నదా, ఆయన పెద్ద కొత్త ఆయన చేసేదేముంది అన్నాడు. తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని, ఉత్తమ్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, వీళ్ళందరూ చాలా హేమాహేములు అండి. వాళ్ళు చాలా కష్టాలు. ఇప్పుడు వాళ్ళు మన చిన్నప్పటి నుంచి రాజకీయాలు ఉన్నారు, ప్రజలకు ఎంతో సేవ చేసిండ్రు. ఈరోజు nalgonda జిల్లా అనేది కూడా ఇంత సస్యశ్యామలంగా ఉండటానికి ఆ కోమటిరెడ్డి బ్రదర్సే కారణం అని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కూడా అప్పటి నుంచి కూడా వాళ్ళ యొక్క ఫ్లోరైడ్ వాటర్, మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఫ్లోరైడ్ వాటర్ లేకుండా కూడా వాళ్ళు బాగానే కృషి చేసిండ్రు, నేను కాదంటే. కానీ ఈ తీన్మార్ మల్లన్న కానీ, ఇంకా సోకాల్డ్ జాతీయ పార్టీ నుంచి పోటీ చేస్తున్న ప్రేమేందర్ రెడ్డి గారు కానీ, తర్వాత రాకేష్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళందరూ ఎంతసేపు వాళ్ళ వాళ్ళందరికీ టార్గెట్ ఉందండి. వాళ్ళు ఎమ్మెల్యే కావాలనే టార్గెట్ వాళ్ళకు ఉంది, దాని మీద వాళ్ళు వర్క్ చేస్తున్నారు. మనకు మన మన విద్యార్థులకు నిజంగా మన విద్యార్థులు ఏమన్నా అనుకోని కానీ వీళ్ళు ఆలోచించి ఓటేసుకుంటేనే వాళ్ళ యొక్క భవిష్యత్తుకు వాళ్ళు మంచి పునాది వేసుకున్నట్టు అవుతారు. ఇంత ఇప్పుడు ఆ తీన్మార్ మల్లన్న ఇంతమంది ఇంతమందిని బ్లాక్మెయిల్ చేసి అన్ని చేసి ఆయన అధికారం రావాలని ఆయన చూస్తాడు. రాకేష్ రెడ్డి గారు ఏంది, ఆయనకు Warangal west east ticket west ticket రాలేదని చెప్పేసి ఆయన బీజేపీ నుంచి మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చిండ్రు. వీళ్ళందరికీ వాస్తవంగా ఈ విద్యా వ్యవస్థ మీద కానీ, తర్వాత విద్య విద్యావంతుల సమస్యల మీద కానీ అవగాహన లేదు. వాళ్ళు ఎంతసేపు రాకేష్ రెడ్డి ఏం మాట్లాడతారు, రైతు బంధు ఏ లేదు, తీన్మార్ మల్లన్న రైతు బంధు ఏ లేదని చెప్పి అడిగితే చెప్తుని కొడతా అని చెప్పి చెప్పిండు. అంటే రైతు బంధుకు రైతులకు ఈ ఎలక్షన్కు సంబంధం లేదన్న విషయం రాకేష్ రెడ్డి గారు తెలియట్లేదు. తర్వాత తీన్మార్ మల్లన్న కూడా ఎక్కడ పోయి ఏం చెప్తాడు, నేను ప్రశ్నించే గొంతు ప్రశ్నించే గొంతుక కాదు, ఆయన బతకడానికి ఏర్పరచుకున్న గొంతుకే, బ్లాక్మెయిల్ చేయించుకోవడానికి ఏర్పరచుకున్న గొంతుకే తప్ప ఆయన ప్రజల గురించి ఎప్పుడు ప్రశ్నించి ఆయన ఎంతసేపు ఆయన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్ముకున్నా అని చెప్పిండు. సిక్స్ బి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్ముకొని ఈరోజు అప్పుడున్న పరిస్థితి ఏంది, ఇప్పుడున్న పరిస్థితి ఏంది. ఆయన ఆయనతోటి దరిదాపు ఛాయ్ అమ్ముకుంటే చాలామంది కూడా ఉన్నారు. వాళ్ళందరూ ఎందుకు ఇలా కాలే, రెండు కోట్ల కార్లు, ఒక ఎనిమిది కార్లు ఉన్నాయండి ఆయనకు, రెండు మూడు కోట్ల కార్లలో తిరుగుతున్నారు.
అంటే ఎక్కడి నుంచి వచ్చింది సంపాదన అంత అన్యాయంగా?
సంపాదన బ్లాక్మెయిలే, బ్లాక్మెయిలే, దందాలు, సెటిల్మెంట్.
అన్యాయంగా
నేను చెప్తున్నా కదా, ఒకవేళ తప్పిదారి, అదే చెప్తున్నా, ఒకవేళ తప్పిదారి కనుక ఆయన కనుక ఎమ్మెల్సీ అయితే నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల మీద నెత్తి మీద కూర్చొని డ్యాన్స్ చేస్తాడు.
మీకు తెలిసిన మీకు తెలిసిన ఒక దందా చెప్పండి.
అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఈ పో ఈ వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తాడు. ఈ పోలీస్ స్టేషన్లు బంద్ చేయాలి, ఈ కోర్టులు బంద్ చేసుకోండి, నేనే మొత్తం సెటిల్మెంట్ చేస్తా, నేనే అందరికీ తీర్పిస్తా అని చెప్పి చెప్తారు. మీరు దయచేసి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్స్ ఓటు ఉన్న ప్రతి ఓటర్కి నేను చెప్పేది ఒకటే, ఆయనను గెలిస్తే మాత్రం అరాచకం సృష్టిస్తాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం, మీరు రాసి పెట్టుకోండి.
రైట్, వాళ్ళని గెలిపిస్తే ఇలా జరుగుతుందా మేము చెప్తాం, మిమ్మల్ని మిమ్మల్ని అయితే మేము గెలిపిస్తాం.
రైట్, నన్ను గెలిపిస్తే నేను కొట్లాడేది ఏంటంటే, ఇప్పుడు అందరూ అంటున్నారు ఏంటంటే, ఇప్పుడు నాకున్న ఓటర్ సంఖ్య ఉన్న నాలుగు లక్షల అరవై ఎనిమిది వేలల్లో ఉద్యోగులు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు. ఉద్యోగులలో కూడా వాళ్ళకి ఎన్నో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఉద్యోగులలో సపోజ్ టీచర్ ఉద్యోగులు తీసుకోండి, మూడు వందల పదిహేడు జీవో అని ఉన్నది, అది వాళ్ళకి గుదిబండలాగా మారింది. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఫార్టీ సిక్స్ జీవో నెంబరు, ఎవరో ఒక్కరు ఆ ఒక్క రోజు రెండు రోజులు వాళ్ళ మైలేజ్ కొరకు కొట్లాడింది తప్పించి దానికి ఒక కంప్లీట్ సొల్యూషన్ ఎవరు తీసుకురాక రాలేకపోయారు. తర్వాత ఓపీఎస్ ఉన్నాడు, అవుట్ సోర్సింగ్ పంచాయత్ సెక్రటరీస్ ఉన్నాడు, వాళ్ళకు తొమ్మిది నెలల కానీ జీతాలు లేవండి. కారోబార్ వ్యవస్థ ఉంది, మన చిన్నప్పటి నుంచి వాళ్ళు మన కారోబార్ వాళ్ళు పొద్దుగా లేసే రాత్రి దాకా ఊళ్ళలో పనులు చేసుకునే కూర్చుంటారు. వాళ్ళకు కూడా తొమ్మిది వేల ఐదు వందలు ఇస్తున్నారు. వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు, ఆరోగ్య భద్రత లేదు, జేపీఎస్లకు లేదు. ఇంకా చాలా ఏపీఓలు ఉన్నారు, టెక్నికల్ అసిస్టెంట్స్ ఉన్నారు, ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు. వాళ్ళకు కూడా పాపం పొద్దున్న లేస్తే అది ఈ మన దేశంలో మన telangana telangana మరియు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలు ఉపాధి హామీలో స్టేట్ అంటే నేషనల్ లెవెల్లో ఫస్ట్ సెకండ్ వచ్చినాయి. అంటే వాళ్ళ పాపం అంత మంచి పని చేయిస్తాను ఎవరు ఫీల్డ్ అసిస్టెంట్లు, వాళ్ళకు గుర్తింపు లేదు, అక్కడ ఉన్న కార్యదర్శులకు గుర్తింపు లేదు. ఎవరికి కార్యదర్శులు కూడా నాలుగు సంవత్సరాలు వాళ్ళు ప్రొబేషన్ పీరియడ్లో చేయండు. అంటే వాళ్ళకు ఎంటెక్లు చేసి, ఎంఎస్సీలు చేసి, బీ బీఎస్సీలు, బీటెక్లు చేసి వాళ్ళు ఉద్యోగం ఒక యూపీఎస్సీ లెవెల్లో ఉద్యోగం పెట్టి మైనస్ మార్కులు పెట్టి ఉద్యోగం సాధించిన వాళ్ళు ఈ రోజు వాళ్ళు ముప్పై వేలు అండి, ముప్పై వేల రూపాయలు జాబ్ చేస్తారు. అంటే అంత కష్టపడి ముప్పై వేల రూపాయలు ఒక గవర్నమెంట్ ఉద్యోగి ముప్పై వేలతోని వాళ్ళు వాళ్ళు ఏ విధంగా జీవనం సాగిస్తారండి? ఒక ఒక చిన్న క్లరికల్ పోస్ట్ కూడా అంత అంత శాలరీ లేదు. వీళ్ళు ఇంత చదువుకొని ఇన్ని చేసి అంత కష్టపడి అంత ఎగ్జామ్ రాసి వాళ్ళకు సీనియర్ అసిస్టెంట్ హోదా కూడా లేకుండా తయారైంది. దీనికి కూడా వాళ్ళు పాపం వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళు పొద్దున్న ఇప్పుడు ఈ రోజు ఇంత గ్రీనరీ ఉండటానికి మన రాష్ట్రంలో గ్రీనరీ వ్యవస్థ అంటే గ్రీనరీ అంటే పచ్చదనం చాలా బాగుంది. దాన్ని అంటే కేసీఆర్ గవర్నమెంట్లో ఇదంతా చేసింది ఎవరు? మనకు చాలా అవార్డులు కూడా వచ్చినాయి, పంచాయతీరాజ్ శాఖకు చాలా అవార్డులు వచ్చినాయి. అవన్నిటికీ కారణం ఎవరంటే జూనియర్ పంచాయతీ సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీలు, ఓపీఎస్లు. అంటే వీళ్ళందరికీ ఇంత కృషి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి పాపం వాళ్ళకి దక్కాల్సింది దక్కలేదు. తర్వాత పెన్షనర్స్ ఉన్నారు. పెన్షనర్స్ కూడా గవర్నమెంట్ అనేది గవర్నమెంట్ ఉద్యోగులకు జీతం తప్ప, గవర్నమెంట్ అనేది గవర్నమెంట్ ఉద్యోగులకు జీతం తప్ప ఏది ఇవ్వట్లే. వాళ్ళకు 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 ప్రాథమిక హక్కులను కూడా వాళ్ళకు రావట్లేదు. డిఏ ప్రతి సంవ ప్రతి మూడు నెలలకు ఒకసారి డిఏ రావాలి, ఆ డిఏ ఇస్తలేరు. వాళ్ళకు పిఆర్సీ ఇచ్చిండ్రు, పిఆర్సీ కూడా ఇంప్లిమెంట్ చేయలే. గ్రాట్యుటీ ఒక్కొక్కరు రిటైర్ అయినాక వాళ్ళకు వచ్చే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇప్పటి వరకు రావట్లేదు. అట్లా చే అట్లా అవన్నీ కావాలంటే ప్రభుత్వంతో కొట్లాటోళ్ళు కావాలండి. వీళ్ళందరూ వాళ్ళ కొరకు కొట్లాడుకుంటారు, ప్రభుత్వంతో ప్రజల కొరకు కొట్లాడే వాళ్ళు కంపల్సరీ కావాలి. అది నేను కొట్లాడతా, అది నేను సాధిస్తా. మళ్ళీ ఇంకొకటి కూడా ప్లీజ్ దయచేసి యువత గుర్తుపెట్టుకోండి, ఉద్యోగం అంటే ప్రభుత్వ ఉద్యోగం కాదు. మీరు నేను నేను నన్ను గెలిస్తే serial number twenty six Chandra Kranthi Kumar గెలిపిస్తే నేను హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్తో కొట్లాడి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు వస్తానికి, పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీస్ వస్తానికి, టెక్స్టైల్ ఇండస్ట్రీస్ వస్తానికి, తర్వాత IT industries వస్తానికి, ఆటోమొబైల్ ఇండస్ట్రీ వస్తానికి, ఫార్మా రంగం, ఇలాంటి రంగాలు చాలా వస్తానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి నేను ఉద్యోగ అవకాశాలు మెరుగుపరచడానికి నేను ప్రయత్నం చేస్తాను.
రైట్. మరి ముఖ్యంగా ఇంకా చివరిగా మీరు యూత్కి ఇచ్చే ఒక సందేశం ఏంటంటే, ఇప్పటి వరకు ఉద్యోగాల నుంచి మాట్లాడారు, దీని గురించి వాళ్ళు లాస్ అయినారని చెప్పి అన్నారు సార్ మీరు.
అవును అవును అవును
సో మీ అధికారంలోకి వస్తే ముఖ్యంగా ఇచ్చే యువతకి సందేశం ఏంటి?
నేను గెలిస్తే నేను ఒక్కటి మాత్రం చెప్పగలుగుతా, ప్రతి ఉద్యోగి యొక్క ప్రతి సమస్య మీద నాకు అవగాహన ఉంది. ఏ సమస్య అయినా, ఇప్పుడు ఉద్యోగుల సమస్య కానీ, విద్యార్థుల సమస్య కానీ, ఇంకొకటి కూడా చెప్పేదంటే ఎవ్వరు కాదండి, విద్య ఉద్యో అంటే విద్య వైద్యం ఈ రెండు కనుక ఉచితంగా ఇస్తే గవర్నమెంట్ ఏది ఇవ్వాల్సిన అవసరం లేదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మన దగ్గర అంటే మన దగ్గర ప్రజలు ఎట్లా ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే, స్విట్జర్లాండ్ అనే ఒక దేశం ఉందండి. స్విట్జర్లాండ్ అనే దేశంలో అక్కడ ఉన్న ప్రజలు తొంభై తొమ్మిది పాయింట్ రెండు శాతం మంది అక్కడ ఉన్న స్విస్ బ్యాంకులు, అంటే మన దగ్గర ఉన్న చాలామంది డబ్బు గల వారందరూ వెళ్ళి స్విట్జర్లాండ్లో డబ్బు దాచుకుంటారు. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ ఈ డబ్బునికి ఎక్కడి నుంచి వచ్చింది ఏం కథ ఏమి అడగరు. అంటే అక్కడ ఉన్న వాళ్ళ వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళు ఏంటంటే ఎవరైనా తీసుకోవచ్చు, వాళ్ళకు యూజర్ నేమ్ ఇస్తారు, పాస్వర్డ్ ఇచ్చేస్తారు. ఒక పది సంవత్సరాలకు టైం పీరియడ్ ఉంటుంది. ఆ పది సంవత్సరాలతో నువ్వు ఓపెన్ చేసి తెలుసుకోవాలి, చూసుకోవాలి, రావాలి. నీకు దానికి ఒక్క రూపాయి కూడా ఇంట్రెస్ట్ ఇయ్యరు. స్విస్ బ్యాంక్లో ఒక్క రూపాయి ఇంట్రెస్ట్ ఇయ్యరు. ఇంకా వాళ్ళే ఎక్స్ట్రా తీసుకుంటారు, వాళ్ళు ఛార్జ్ చేస్తారు. తర్వాత అక్కడ చాలామంది వేరే వేరే దేశాల వాళ్ళు చాలామంది మన దేశాలలో కూడా నుంచి పోయి ఆ స్విస్ బ్యాంక్లో డబ్బులు పెట్టుకొని వస్తారు. చాలా దేశాల వాళ్ళు చాలా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ తర్వాత చాలామంది అందరూ కొంతమంది యుద్ధాలలో చనిపోవడం, తర్వాత కొన్ని అనివార్య కారణాలు చనిపోవడం వల్ల వాళ్ళకు నోటీస్ ఇస్తుంది, ఏమని ఇట్లా మీ డబ్బు ఇక్కడ ఉంది మీరు అంటే వాళ్ళు రిప్లై చేయకపోతే ఏమైందంటే అది వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ స్వాధీనం చేసుకుంటుంది. అట్లా ఉన్న డబ్బు కొన్ని వందల వేల కోట్ల ఉన్నది. ఆ వందల వేల కోట్లు లక్షల కోట్లు ఏమైందంటే ప్రభుత్వం ఏం చేసిందంటే అడిగింది ప్రజలను, మన దగ్గరకు ఇట్లా డబ్బు ఉన్నది, ఇట్లా వచ్చిన డబ్బు ఉన్నది, నేను చేద్దాం, ప్రతి ఒక్క మనిషికి పంపిస్తే సమ్ అమౌంట్ వస్తుంది ప్రతి ఒక్క మనిషికి, ఇవందరికీ మేము పంచుదాం అనుకుంటాను గవర్నమెంట్ అని అంటే ప్రజాసేకరణ చేసిండ్రు. ఆ ప్రజాసేకరణలో ఏం చేసిందంటే తొంభై తొమ్మిది పాయింట్ రెండు శాతం మంది మాకు వద్దు, మీరు ఇది టూరిజంకి డెవలప్మెంట్కి మీరు దీన్ని ఖర్చు పెట్టండి, మన యొక్క దేశం యొక్క సుందరీకరణకు ఖర్చు పెట్టండి. ఎందుకంటేనంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇప్పుడు ఎవరైనా చాలా హనీమూన్కి స్విట్జర్లాండ్ వెళ్దామని చూస్తారు, ఎందుకంటే అక్కడ అంత అంత మంచి గొప్ప అందాలు ఉంటాయి, అక్కడ ఆ యొక్క టూరిజం ప్లేస్ అనేది అంత బాగుంటుంది. దీంతో పాటు అంటే వాళ్ళందరూ పాపం అట్నే డెవలప్ చేసి ప్రజాసేకరణ ప్రకారం అన్ని చేసిన తర్వాత మళ్ళీ లాస్ట్ ఒక ఐదారేళ్ల క్రితం ఏం చేసిందంటే జనాలందరూ మళ్ళీ బ్యాంక్ గవర్నమెంట్కు ఒకటి ఫ్లెకార్డులు పట్టుకుని పోయిండ్రు. ఏం పట్టుకోపోయిందంటే డబ్బు పంచమని కాదు, ఆ ఎవరైతే zero point eight percent members ఉన్నారు కదా వాళ్ళ పేర్లు మాకు ఇవ్వండి, ఎవరైతే మాకు డబ్బులు పంచు అని అన్నారు కదా వాళ్ళ పేర్లు మాకు ఇవ్వండి, వాళ్ళని మేము చీడ పురుగులాగా చూస్తాం, వాళ్ళని మేమేం చేయం, వాళ్ళను మేము ఏ ఏ ఏ ఫంక్షన్కి పిలవము, వాళ్ళని చీడ పురుగులాగా చేస్తాము చూ చూస్తామని చెప్పేసి. అంటే ఎందుకంటే ఒక మంచి అభిప్రాయానికి వాళ్ళు ఓటేయలే కదా, డెఫినెట్గా అక్కడ కూడా ఓటు హక్కు అనేది నిర్బంధంగా కంపల్సరీ ఓటు హక్కు వేయాలి. ఓటు హక్కు వేస్తేనే వాళ్ళకు అక్కడ వాళ్ళు వ్యాలిడ్ అన్నట్టు, లేకపోతే ఆ ఓటు హక్కు నిర్బంధం అన్నట్టు కంపల్సరీ. ఎప్పుడైతే మనకు ఫోర్టీన్ ఇయర్స్ వరకు నిర్బంధ విద్య ఎట్లనో అక్కడ కూడా నిర్బంధ ఓటింగ్ ఉంది.
అలాంటి సంస్కరణలు మన దేశంలో రావాలి. మన దేశంలో వచ్చినప్పుడైతే మన దేశం గొప్పగా అవుతుంది. మన దగ్గర చూడండి, ఎవరన్నా మొన్న ఓట్లేత్తానికి ఊళ్ళలో పోతే, మన ఎంపీ ఓట్లప్పుడు, లోక్సభ ఓట్లప్పుడు ఓట్లేత్తానికి పోతే కొంతమంది డబ్బులు ఇవ్వలేదని చెప్పి చాలామంది అలిగిండ్లు, చాలామంది కొట్లాట్లయినాయి, మీరు డబ్బులు పంచలే కదా మేము ఓట్లు వేయమని చెప్పేసి. అంటే ఇలాంటి వ్యవస్థ ఇలాంటి వ్యవస్థ ఉన్నప్పుడు మనం బాగు చేయాలంటే ప్రజల లోపల చైతన్యం చైతన్యం రావాలి.
అలవాటు అయిపోయింది.
ప్రజల లోపల లోపల చైతన్యం రావాలంటే ఫస్ట్ విద్యావంతులు, చదువుకున్న వారు మారాలి. విద్యావంతులు మారాలంటే చదువుకున్నోనికి ఓటేయాలి. చదువుకున్నోనికి ఓటేసినప్పుడు, ఎవరైతే కొట్లాడడానికి ఓటేసినప్పుడు, ఎవరైతే నిస్వార్థంగా పని చేస్తాడు అని నమ్మి ఓటేసినప్పుడు మాత్రమే మీ యొక్క పిల్లల భవిష్యత్తు మీకు జాగ్రత్తగా ఉంటుంది. లేకపోతే చదువుకున్నోడు ఓటేస్తానికి దూరంగా ఉంటే, చదువు రానోడు, ఎవరైతే తాగుబోతులు వాళ్ళు మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తును నిర్ణయిస్తారు.
రైట్
ఇది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. దయచేసి విద్యావంతులకు నేను కోరేది ఒకటేనండి, మీరు దయచేసి అందరూ ఓటేయండి. Serial number twenty six Chandra Kranthi కుమార్కి ప్రథమ ప్రాధాన్యత ఓటేయండి. మీరు నేను నేను ఎవరికి డబ్బులు పంచలేను. మీరు ఇప్పుడు తీన్మార్ మల్లన్న పంచుతాడు, కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ అయినా పంచుతాడు, టీఆర్ఎస్ పార్టీ అయినా పంచుతాడు. నేను ఆ డబ్బులు పంచొద్దనే నేను కోరుకుంటానా? మీరు తీసుకోవాలన్నా వద్దనే మీ విజ్ఞతకి వదిలిపెడతానా? నేనైతే నా వ్యక్తిగతంగా అయితే మీరు తీసుకోవద్దనే చెప్తా. ఆ డబ్బులు తీసుకోకండి. ఆ డబ్బులు తీసుకుంటే మీరు వానికి అవినీతి చేయని లైసెన్స్ ఇచ్చినట్టే. నేను చెప్తున్నా కదా, మీరు రూపాయి తీసుకున్నా పది పది కోట్లు, ఇరవై కోట్లు, వాళ్ళు యాభై కోట్లు కాదు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న అయితే వంద కోట్లు ఖర్చు పెడతారండి. ఆ వంద కోట్లు ఖర్చు పెడితే ఆయన బిజినెస్ పర్సన్ అయిపోయిండు. వంద కోట్లకు నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు ఎట్లా సంపాదించాలని హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఆలోచిస్తారు. కాబట్టి ఎవరు డబ్బులు ఇచ్చినా దయచేసి విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, ఈ నాలుగు లక్షల అరవై మూడు వేల మంది ఎవరైతే ఓటర్లు ఉన్నారో దయచేసి డబ్బులు తీసుకోకండి. ఎవరు ఇచ్చినా మీరు మీరు వాళ్ళ ముఖాన కొట్టేసేయండి. దయచేసి నాలాంటి ఒక మంచి ఆలోచన ఉన్నోని, నాలాంటి నిజాయితీ పరుని మీరు ఎన్నుకోండి. డెఫినెట్గా మీకు నేను సేవ చేస్తా. మీరు సేవ చేయకుంటే మీరు అప్పుడు నన్ను గల్లబెట్టి అడిగేంత హక్కు ఉంటుంది. ఎందుకంటే నేను డబ్బులు ఇవ్వలే, మీరు డబ్బులు తీసుకోలే కాబట్టి. దయచేసి మీరు ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. నమస్తే.
రైట్, నమస్తే సార్.